లారీ డ్రైవర్ని బెదిరించి అతని వద్ద నగదు, సెల్ ఫోన్లను తస్కరించిన ఘటనలో ఇద్దరు నిందితులను విశాఖ జిల్లా గాజువాక క్రైమ్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ మేరకు కేసు వివరాలను crime ADCP Mohan Rao, ACP D లక్ష్మణరావులు వెల్లడించారు. ఈ నెల 10వ తేదీ తెల్లవారుజామున 2 గంటల ప్రాంతంలో ఒరిస్సా ప్రాంతానికి చెందిన సమందు శాంతా అనే లారీ డ్రైవర్కి గాజువాక సర్దార్ నెక్స్ట్ అపార్ట్మెంట్కి వెళ్లే దారిలో లారీని పార్క్ చేసి ఉన్న సమయంలో పెదగంట్యాడ మండలం అప్పికొండ, మదీనాబాగ్ ప్రాంతాలకు చెందిన సాది హరికృష్ణ, గరికిన శివ అనే వ్యక్తులు లారీ డ్రైవర్ని బెదిరించి గాయపరిచి అతని వద్ద 2000 నగదు, మొబైల్ ఫోన్లను లాక్కొని పారిపోయారు. డ్రైవర్ ఫిర్యాదుతో రంగంలోకి దిగిన పోలీసులు ఎట్టకేలకు నిందితులను అరెస్ట్ చేశారు. సమావేశంలో ఇన్ఛార్జి సిఐ దాలిబాబు, ఎస్ఐ మన్మథరావు పాల్గొన్నారు.
అంతా ఉందా? అన్ని రెడీ అవ్వండి నెంబర్. అంతే.
కాదు, వీడియో ప్రాబ్లం ఫేస్బుక్.
ఏరియాలో కాన్ఫరెన్స్ హాల్లో హాజరైన ప్రియమైన పాత్రికేయ మిత్రులకు, సోదరి సోదరామణులకు అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కాన్ఫరెన్స్లో మీటింగ్ పెట్టామంటే దీనికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే గాజువాకలో ఇద్దరు దొంగలని, దోపిడీ దొంగలని అరెస్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు మీకు ముందుగా తెలియపరుస్తున్నాం. ఈరోజు కంప్లైంట్ దారు 10/3/20వ తేదీన ఉదయం 6 గంటలకు ఫిర్యాదుదారుడు సమందు శాంత, ఒరిస్సా రాష్ట్రానికి సంబంధించిన లారీ డ్రైవర్ గారు పోలీస్ స్టేషన్కి వచ్చి అతను లారీ డ్రైవర్గా పనిచేస్తున్నట్టు, అదే రోజు తెల్లవారుజామున ఉదయం 2 గంటల నుంచి 3 గంటల మధ్యలో తన లారీ సర్దార్ నెస్ట్ అపార్ట్మెంట్కి వెళ్ళే దారిలో పార్క్ చేసి ఉన్నప్పుడు ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు బైక్పై వచ్చి ఆయన వద్దకు వచ్చారు. వచ్చి మొదటి వ్యక్తి ఏం చేశాడంటే రాళ్లతో లారీ అద్దాన్ని పగలగొట్టేసి, రెండో వ్యక్తి అతన్ని కత్తితో బెదిరించి ముఖంపై పిడిగుద్దులు గుదిరించి కురిపించి బలవంతంగా లారీ డ్రైవర్ వద్ద నుంచి సుమారు 2000 రూపాయలు లాక్కున్నారు. అలాగే అతనికి సంబంధించిన మొబైల్ ఫోన్ కూడా లాక్కొని దుర్గానగర్ వైపు పారిపోయారు. ఇద్దరు నేరస్తులు చూస్తే కూడా గుర్తుపడతానని కూడా తెలియజేశారు.
అతడి మొదటి వ్యక్తి పొడబాటి జుట్టు ఉంటుందని మరియు అతను వారిద్దరిని కూడా గుర్తించగలనని మళ్ళీ చెప్పడం జరిగింది, గుర్తిస్తానని. తర్వాత ఈ సంఘటన గురించి పోలీస్ కంట్రోల్ రూమ్ పోలీసు వారికి ఫోన్ ద్వారా కూడా 112 ద్వారా ఫిర్యాదు చేయడం జరిగింది. చోరీ సొత్తు మొత్తం కూడా సుమారు 5,000 రూపాయలు సంబంధించిన పోలీసు వారు తెలుసుకోవాలని కంప్లైంట్ ఇచ్చారు. దాని మీద దర్యాప్తులో భాగంగా గాజువాక పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ రెండు కేసులు రిపోర్ట్ చేయటంతో విశాఖ సిటీ పోలీస్ స్టేషన్ పోలీస్ కమిషనర్ గారు ఆదేశాల మేరకు శంకరభద్ర బాగ్జీ గారు, అలాగే శ్రీమతి కె లతామాధురి గారు డిసిపి క్రైమ్స్ వారు, అలాగే డి లక్ష్మణరావు ఏసీపీ జోన్ క్రైమ్స్ వారు, south sub division crime incharge inspector Dalibabu గారు, వాళ్ళ ఆధ్వర్యంలో ఒక ఎస్ఐ గారిని వీళ్ళందరినీ కూడా ఏ మన్మథరావు గాజువాక సిబ్బంది ఒక స్పెషల్ టీంలు ఏర్పాటు చేసి దర్యాప్తు చేయించాం.